మానస, ఏ మానస, వినబడతలేదా? ఎంతసేపు అయింది? ఏం చేస్తున్నావు?
చాయ్ పెడుతున్నా అత్తమ్మ.
పెడుతున్నావానే?
అవునత్తమ్మ.
సరే పెట్టు పెట్టు.
ఉన్నావా?
ఉన్నా ఉన్నా దా.
పని తీరిందా?
అయింది అయింది, దా దా కూర్చుండు. మానస,
అత్తమ్మ.
ఈ చాయ్ తీసుకొస్తున్నా, ఇంకా తేలేదేంది?
తెస్తున్నా తెస్తున్నా. వాళ్ళు వచ్చినట్టున్నారు, కొంచెం చాయ్ ఎక్క పెట్టాలా?
తోటలోకి అయినావా మరి?
పోలేని ఇక మిరపకాయలు తెంపుక రావాలా, పోవాలా? ఆయన అత్తే పోవచ్చు.
అదే ఇదే సీజన్ కదా, తీసుకొచ్చుకుంటే ఏ ఎక్క రేటు ఉంటుంది ముందుకు ముందు తెంపుకొస్తే.
ఏ తెంపుకొచ్చుకొని పోదాం, తెంపుకొచ్చుకుంటేనే కరెక్ట్. మంచిగా ఎక్కువ పంట పండిందట బాగా, మనం తెంపుకొచ్చుకుందాం.
చాయ్ కొంచెం ఎక్కన పెడతా. మా అత్తమ్మ సోపతమ్మ వచ్చింది. అత్తమ్మ చాయ్. అత్తమ్మ చాయ్ తీసుకోండి. మీ ఆంటీ చాయ్ తీసుకోండి.
నన్ను అడగకుండా ఏం పని చెయ్యొద్దని చెప్పంగా కూడా మళ్ళీ చాయ్ పెట్టుకొని వచ్చింది.
సరే, నేను తోటలోకి పోవాలి, పోయేస్తా.
సరిపోయిరా.
అత్తమ్మ.
ఏం చేస్తున్నాయి?
ఏం చేస్తలే.
ఇట్రా నువ్వు.
అత్తున్నా అత్తమ్మ. నువ్వు మళ్ళీ ఎందుకు పిలుస్తుందో ఏమో, ఎప్పుడు పిలుస్తూనే ఉంటుంది. అత్తమ్మ చెప్పు.
మానస, చాయ్ పెట్టమంటే ఒకరిని పెట్టమంటే ఇద్దరు పెట్టచ్చినాయింది.
అత్తమ్మ నీకు పెట్టిన తేంగా ఆయన ఆమె కూడా కనబడ్డా, మళ్ళీ అటే పోయి ఎక్కతక్క పెట్టుకొని ఆమె కూడా పోసుకొని వచ్చిన.
ఏం చెయ్యకు నువ్వు, ఎవరు వచ్చినా ఏం చేసినా నేను అడిగిన దాకా అసలు ఏ పని చేయకు నువ్వు.
ఓకే అత్తమ్మ.
మానస, ఏం చేస్తున్నావే?
అత్తమ్మ. ఏం చేస్తలేను అత్తమ్మ.
ఇట్రా.
చెప్పత్తమ్మ.
అయిందా పని? వంట అయిందా?
అత్తమ్మ.
ఇదివరదాకా ఏం చేసినవే?
ఏం చేయలేను అత్తమ్మ.
వంట చేస్తే అయిపోతుండే కదా.
మీరే కదా అత్తమ్మ నేనేం చెప్పినా చెప్పేదాకా వేయకు అని అన్నారు.
వంట అయిపో జల్ది.
సరే అత్తమ్మ.
జల్ది కాని వంట.
సరే. దొడ్డు బియ్యం పెట్టన్నా సన్న బియ్యం పెట్టన్నా?
సన్న బియ్యం పెట్టుకో.
సరే అత్తమ్మ. అవును కానీ అత్తమ్మ, బిర్యానీ అన్న మంటన్నా వట్టన్న మంటన్నా?
బిర్యానీ వండుకో.
సరే అత్తమ్మ. అత్తమ్మ ఏం కూర వండాలి?
పన్నీర్ అండు.
పన్నీర్ వండన్నా? పులుసు పెట్టన్నా ఫ్రై చేయన్నా?
పులుసు పెట్టు.
సరే అత్తమ్మ.
అవుతుంది అత్తమ్మ.
కూర ఉడికిందా?
ఉడుకుతుంది అత్తమ్మ ఇప్పుడే.
అవునా, సరే. ఆ బట్టలు పిండినావా?
ఏ బట్టలు అత్తమ్మ?
బట్టలు పిండి, బట్టలు పిండమంటుంది కదా నేను.
మీరే కదా అత్తమ్మ నేను చెప్పేదాకా వేయకద్దన్నారు.
సరే, పిండుపో, నేను చూస్తా కూరగాని. బట్టలు పిండుపో.
ఓలై విండాలి అత్తమ్మ.
అందరి పిండు, ఓలే పిండు అంటున్నా ఏముంది?
సరే అత్తమ్మ. అవును కానీ బట్టలు వాషింగ్ మిషన్లో అన్నా చేత్తోని విండన్నా?
చేత్తో పిండిపోయే.
బట్టలు సర్ఫ్తో విండన్నా సబ్బుతో విండన్నా?
అబ్బా, నీకు దండం పెడితేనే, నువ్వు నచ్చినట్టు పిండుకోపోయే, ఏమన్నా వేసుకోయే. నాకు అష్టానికి వస్తుంది, పిండుకోపో పో. ఏం అడగని, నీకేం చెప్పా, నీకు నచ్చినట్టు చేసుకోయే.